కామారెడ్డిలో వరదల ప్రభావిత మూడు వందల కుటుంబాలకు విశ్వప్రగామి ట్రస్ట్ డ్రై రేషన్ కిట్లను పంపిణీ చేసింది. బియ్యం, పప్పులు, ఇతర నిత్యావసరాలతో కూడిన ఈ కిట్లు బాధిత కుటుంబాల ప్రాథమిక అవసరాలను తీర్చడంలో తోడ్పడతాయని ట్రస్ట్ డైరెక్టర్ ప్రభుదాసు తెలిపారు. కృష్ణ క్లిష్ట సమయంలో ఉపశమనం కలిగించేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. బాధితులు ట్రస్ట్ దాతృత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు రవి, మోజెస్, ప్రదీప్, రాజేష్, చంద్ర, తిమోతి, వెంకటేష్ పాల్గొన్నారు.
ఉన్నత
బట్టి.
ఏంటంటే వేరే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకండి. కులం విషయాలు కానీ, మతాల విషయాలు కానీ, మనుషుల విషయాలు కానీ మాట్లాడవద్దండి. మీరు ఉన్నంతసేపు దేవుడు నాకు ఈ ఆయుష్నిచ్చాడు, ఉన్నంతసేపు మంచి మాట్లాడతాను, మంచిని చూస్తాను, మంచి చేస్తానంటే ఆలోచనతోటి మనం ముందు సాగిపోదాం. మనందరం కూడా ప్రార్థన చేస్తే భగవంతుని అడిగితే ఇంకా వర్షాలు ఇంకా ఉన్నాయట, అవి రాకుండా మనం ప్రార్థన చేద్దాం. దేవా మనం కాపాడు తండ్రి, సహాయం చేయి అనే మాటలు మనం ఉందాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఒకరినొకరు సహాయం చేసుకోవాలని, ఇంకా రాబో దినాల లోపల కలిసిమెలిసి అనేక మంచి కార్యక్రమాలు గ్రామం కొరకు, ఈ యొక్క జిల్లా కొరకు, ఈ ప్రాంతం కొరకు మీరందరూ చేయాలని ఆశపడుతూ మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. God bless you all. ప్రాణానికి ముప్పు తీసుకొచ్చింది. సో ఈ సమయం లోపల ఇక్కడ ఇలాగా తర్వాత ఆంధ్రలో కూడా నష్టం జరిగింది, బాగా వరదలు వచ్చినాయి. ఈ కష్ట సమయం లోపల ఎందుకు సహాయం చేయాలి అనే మాట వస్తే కొంతమంది లోపల ఇప్పటికి కూడా ఈ కొంత I don't want అంటే మనుషుల గురించి నెగిటివ్గా మాట్లాడాలి కాదు, కానీ కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టంలో కనీసం వారితో నిలబడలేని వారు వారు మనుషులుగా కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది.